అర్ధరాత్రి తాగి రోడ్ల మీద అవారాగా తిరిగితే చర్యలు తప్పవని అడిషనల్ ఎస్పీ రాములు నాయక్ హెచ్చరించారు. ఇక నుండి రెగ్యులర్గా ఈ డ్రైవ్ నిర్వహిస్తామని తెలిపారు. మంగళవారం అర్ధరాత్రి నల్గొండ డీఎస్పీ కె శివరాంరెడ్డి పర్యవేక్షణలో one town, two town, rural police station పరిధిలో నలుగురు సీఐలు, పన్నెండు మంది ఎస్ఐలు, ఎనభై మంది కానిస్టేబుళ్లు, మొత్తం పది చెకింగ్ బృందాలుగా, పది పెట్రోలింగ్ పార్టీలుగా ఏర్పడి నల్గొండ పట్టణాన్ని అష్టదిగ్బంధం చేసి రోడ్లపై తాగి అర్ధరాత్రి ఆవారాగా తిరుగుతూ అనుమానాస్పదంగా ఉన్న ఎనభై నాలుగు మందిని అదుపులోకి తీసుకున్న విషయం తెలిసిందే. బుధవారం జిల్లా పోలీస్ కార్యాలయంలో వారి తల్లిదండ్రుల సమక్షంలో ఏఎస్పీ రాములు నాయక్ కౌన్సిలింగ్ ఇచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఇక నుండి అర్ధరాత్రి అరుగుల మీద బాతాకానీలు కొడుతూ, రోడ్ల మీద ఇష్టానుసారం బైకులపై తిరుగుతూ కాలనీ వాళ్లకు ఇబ్బందులకు గురిచేసినా, తాగి వాహనాలపై తిరుగుతూ రోడ్డు ప్రమాదాలకు కారకులవుతున్నా, గొడవలు సృష్టిస్తున్నా, అనుమానాస్పదంగా రోడ్లపై తిరుగుతున్న వారిని ఉపేక్షించేది లేదని హెచ్చరించారు. ఇక నుండి రెగ్యులర్గా ఈ డ్రైవ్ నిర్వహిస్తామని తెలిపారు. నల్గొండ పట్టణాన్ని నేరరహిత పట్టణంగా తీర్చిదిద్దడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, దీనికి పట్టణవాసులు సహకరించాలని కోరారు. అనంతరం తాగి వాహనాలు నడపమని ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో నల్గొండ ఎస్పీ డీఎస్పీ రమేష్, డీఎస్పీ శివరాంరెడ్డి, సీఐలు రాజశేఖర్ రెడ్డి, డానియల్, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.